రేపటితో కార్తీక మాసము పరిసమాప్తమవుతుంది కనుక అందరూ కూడా రేపు పొద్దున ఈశ్వరుడికి పంచామృత అభిషేకం నిర్వహించుకోండి. ఎప్పటిలాగానే పంచామృతాలు విడివిడిగా కాకుండా అన్ని కలిపి తీసుకొని రావాలి. ఇది ప్రధానంగా మనము గుర్తు పెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే విడివిడిగా కాకుండా అన్ని కలిపి తీసుకొని రావాలి. ఏంటా పంచామృతాలు? పాలు, పెరుగు, తేనె, నెయ్యి, చక్కెర, పండ్లు, ఇవన్నీ కూడా కొద్ది కొద్దిగా సమపాలలో తీసుకోవాలి. ఎలా ఉండాలి పంచామృతం అంటే అది అంత మరీ జారు జారుగా ఉండకూడదు, అలానే మరి గట్టిగా చిక్కగా ఉండకూడదు, అలా రెండింటికి మధ్యలో ఉండాలన్నమాట. అలా కావాలంటే ముందు మనం ఏం చేయాలంటే పాలల్లోని తరగతి వేయకూడదు, ముందు పండ్లు దొరుక్కోవాలి. ఫస్ట్ ప్రధానంగా మీరు చేసిన పని ఏంటంటే పండ్లన్నీ కూడా తరిగి మీ దగ్గర ఎన్ని పండ్లు ఉన్నాయో అవన్నీ కూడా పండ్లు తరిగి వాటిని మెత్తగా మనము వాటిని స్మాష్ చేయాలన్నమాట. బాగా దాన్ని పిసకాలి బాగా చేత్తో. ఆ తర్వాత దానికి తగ్గట్టుగా పాలు పోయాలి. దాంట్లో ఇక చక్కెర చక్కెర అవన్నీ కూడా అలా ఇలాగా చేస్తే బాగా వస్తుంది. మీరు ముందు పాలు తీసేసుకొని ఆ పాలల్లో తరిగేసి అన్ని వేశారంటే ఎక్కువ కావచ్చు, తక్కువ కావచ్చు. తక్కువ అయితే ఎక్కువ పాలు పోసుకోవచ్చు, కానీ ఎక్కువ పాలు అయితే మళ్ళీ అవన్నీ తీయలేము. కాబట్టి బాగా రావాలంటే ముందు మనం చేసామని అంటే పండ్లు తరగాలి. పండ్లు తరిగి వాటిని బాగా మెత్తగా గుజ్జులాగా తయారు చేసి దానికి తగ్గట్టుగా పాలు కొద్ది కొద్దిగా పోసుకుంటూ పెరుగు కొద్దిగా అట్లా వేసి కలుపుకోండి. వీటన్ని ఏం చేయాలంటే ముందుగా చక్కెర సరిపోయింది చక్కెర సరిపోయిందో లేదో అని చెప్పేసి రుచి చూడటం కానీ ఈ పనులే చేయొద్దు దయచేసి. ఆ తగ్గట్టుగానే కొద్దిగా ఎక్కువ ఒక రెండు పిడికిలు చక్కెర ఎక్కువగానే వేయండి. అందుకని సరిపోతాం లేదని చెప్పేసి అలవాటు ప్రకారం మన ఇంట్లో వంటలు ఉండేటప్పుడు ఏం చేస్తామో గట్టిగా తీసుకుంటాం లేదా అట్లా అలవాటు తీసుకుంటారేమో, అట్లా ఏమి చేయొద్దు. దీని మనసానికి ఆ చక్కెర ఒక పిడికిడు ఎక్కువ వేస్తే తీయంగా ఉంటుంది అన్నమాట. అలా చేసి ఒక మంచి బాక్స్ ఏదైనా బాగా మూతలు ఊడిపోయేది, బుట్టలో పడిపోయేది, దొల్లిపోయేది ఇటువంటి బాక్సులు కాకుండా మంచి మూతలు ఉన్న మరం ఉండేటువంటి బాక్సులు పెట్టుకొని మరం ఎత్తేసి బుట్టలో పెట్టుకొని దాంతో పాటుగా ఒక కొబ్బరికాయ, రెండు అరటి పండ్లు, తమలపాకులు, వక్కలు, పసుపు, కుంకుమ, కడ్డీలు, కర్పూరము, వీలైతే పూలమాలలు, లేకపోతే కట్టిన పూలు, అవి కూడా లేకపోతే విడి పువ్వులు, ఇవి తీసుకొని రేపు తొమ్మిది గంటల కల్లా ఆలయానికి చేరుకోవాలి. చేరుకుంటే ఇక తొమ్మిది గంటలకి రేపు కార్య ఉభయదాతగా పిల్లగా గురునాథం గారు వ్యవహరిస్తున్నారు. ఆయన ఆధ్వర్యంలో తొమ్మిది గంటలకి ముందు గణపతి పూజ కార్యక్రమము ప్రారంభమవుతుంది. తర్వాత సుబ్రహ్మణ్యేశ్వర స్వామి పూజ, ఆ తర్వాత శివుడికి పంచామృత అభిషేకాలు ప్రారంభమవుతాయి. ఇక అక్కడ నుండి కూడా వాళ్ళు ఫస్ట్ రుద్రాభిషేకం ఉంటుంది. అది అయిపోగానే ఆ తర్వాత ఇంక భక్తులు వచ్చిన అందరూ చేత కూడా ఆ పంచామృతం మీ సమక్షంలోనే మీ యొక్క వస్తువులు స్వామికి అభిషేకింపబడతాయి. అలా అభిషేకం దర్శనం చేసుకొని వచ్చి కూర్చొని అంటే అంతా కార్యక్రమం అయిపోయిన తర్వాత తీర్థ ప్రసాదాల వినియోగము జరుగుతుంది. ఇది అయిన తర్వాత సాయంకాలం మళ్ళీ ఐదు గంటల కల్లా అందరూ కూడా ఆలయాన్ని చేరుకొని రేపు రోజున ఖచ్చితంగా కార్తీక దీపాన్ని మనము వెలిగించుకోవాలి. ఎందుకంటే రేపటిది కడ కడపటి దీపం, మనం తొలి దీపము.
కార్తీక మాసంలో ముప్పై రోజులు ఆలయానికి వచ్చి దీపం వెలిగిస్తే చాలా మంచిది. కొంతమందికి వెసులుబాటు ఉండదు, వృద్ధులు లేదా గర్భిణీ స్త్రీలు లేదా అంగవైకల్యము, అనారోగ్య దీర్ఘకాలిక వ్యాధులతో ఉన్నటువంటి వాళ్ళు ప్రతిరోజు కూడా రాలేరు. అటువంటి వాళ్ళు కనీసము ముఖ్యంగా మూడు రోజులు వస్తే సరిపోతుంది. అందరికీ ఆరోగ్యం బాగున్న వాళ్ళకి, వెసులుబాటు ఉన్న వాళ్ళకి అగలకి కాదు చెప్పేది. కొన్ని అసందర్భాలు రాలేనటువంటి వాళ్ళు, అటువంటి వాళ్ళైనా మూడు రోజులు వస్తే సరిపోతుంది. వాళ్ళు ఎవరంటే ఆ రోజు మూడు రోజులు ఏంటంటే కార్తీక పాడ్యమి, కార్తీక పౌర్ణమి, కార్తీక అమావాస్య, ఈ మూడు రోజులు వస్తే సరిపోతుంది అనమాట. కొంతమంది పాపము ఆ మూడు రోజులు కూడా లేనటువంటి వాళ్ళు కొంతమంది ఉంటారు. వాళ్ళు కార్తీక అమావాస్య నాడు కానీ వచ్చి వెలిగించినట్లయితే వారికి ఈ యొక్క ముప్పై రోజుల యొక్క ఫలితము కూడా దక్కుతుంది అన్నమాట. కాబట్టి రేపటి రోజున కార్తీక దీపం అనేది చాలా ముఖ్యము. మళ్ళీ ఎల్లుగుండి వెలిగించేది మార్గశిర దీపం కిందకు వస్తుంది. కార్తీక దీపం వెలగాలంటే రేపు ఒక్క రోజే మనకి అవకాశం ఉంది. మళ్ళీ ఆ దీపం మళ్ళీ కార్తీక దీపంగా మనంగా ప్రతిరోజు దీపం పెడుతుంటాం, ఇంకా మళ్ళీ ఎప్పుడు దీపం పెట్టినా కూడా అది దీపమే అవుతుంది అనమాట. కానీ కార్తీక దీపము అవ్వాలి అంటే మళ్ళీ మనం ఒక రెండు వేల మూడు వందల అరవై ఐదు రోజుల పాటు వేచి చూడాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి అన్ని రోజులు మనము వేచి చూసారంటే ఆ అన్ని రోజులు ఆ ఫలితం మనం దక్కాలంటే రేపటి రోజున ప్రతి ఒక్కరూ కూడా చక్కగా కార్తీక దీపాన్ని వెలిగించుకోండి. రేపు కార్తీక దీపాలన్నిటికీ కూడా చక్కగా కళ్యాణ మండపంలో అలంకరింపజేసి అక్కడ విశేష పూజలు ఉంటాయి. ఇప్పటిలాగా కాకుండా రేపటి విశేష పూజ కార్యక్రమాలు అక్కడ ఉంటుంది. అలానే రేపటి రోజున కోరి స్వర్గానికి ఎందుకు వెళ్ళింది, ఎలా వెళ్ళింది, ఆమెకి వెళ్ళడానికి ఆమె చేసినటువంటి వ్రతం ఏంటి, పూజ ఏంటి అన్న విషయాలు. అలానే పక్క రోజు మార్గశిర పాడ్యం నాడు ఎన్ని గంటల వరకు పాడ్యం తిథి ఉంది, మనం ధ్వజస్తంభ పూజ ఎప్పుడు చేస్తామో, ఈ కార్యక్రమాన్ని విశేషాలని కూడా రేపటి రోజు మీకు తెలియజేయడం కూడా జరుగుతుందన్నమాట. కాబట్టి అందరూ కూడా రేపటి రోజున వచ్చి ఉదయము సాయంత్రం రెండు పూటలు కూడా చాలా ముఖ్యమైనటువంటి పర్వదినాలే. రేపటి రోజు అంతా కూడా కార్తీక అమావాస్య ఆదివారం వచ్చింది. అసలు శివారాధన చేయడం వల్ల సమస్త దోషములు కూడా మనకి తొలగిపోతాయన్నమాట. అన్ని కోరికలు కూడా నెరవేరేటువంటి పర్వదినమే రేపటి అమావాస్య నాడు. కాబట్టి అందరూ కూడా స్వామిని దర్శించుకొని మీరు ముఖ్యంగా పంచామృతాన్ని కూడా కలుపుకొని తీసుకొచ్చి స్వయంగా మీ స్వహస్తాలతో మీ సమక్షంలో మీ నేత్రాలకు ఎదురుగా స్వామికి అభిషేకం జరుగుతుంది. ఆ అభిషేకాన్ని తిలకించవలసిందిగా మరీ మరి తెలియజేయడం అనేది.